జీవితంలో సమస్యలు రావడం అంటే మీరు తప్పు చేస్తున్నారని అర్థం కాదు, మీరు సరైన మార్గంలో నడుస్తున్నారని అర్థం. మనం చాలా సందర్భాల్లో పని చేయడానికి మొదలు పెడతాం, కానీ సమస్యగా భావిస్తాం. మనం ఒక ప్లాన్, టార్గెట్, గోల్స్ పెట్టుకుంటుంటాం, కానీ అచీవ్ చేయడానికి ఒక సమస్యగా భావిస్తాం. ఇలా జీవితంలో చాలా మందికి ఈ ప్రశ్న మిగిలిపోయే ఉంటుంది. మన సమస్య ఒక సమస్యగా భావిస్తే రామాయణం గురించి మాట్లాడుకున్నట్లయితే శ్రీరాముల వారు వనవాసం అనే కఠిన పరీక్షను ఎదుర్కొన్నారని గుర్తుంచుకోవాలి. కానీ ఆ సమస్య ఆయనకి రాముడిగానే కాకుండా రామచంద్రుడిగా మార్చిందని గుర్తుంచుకోవాలి. అదే పరీక్ష ఆయన గొప్పతనానికి ప్రపంచానికి చూపించిందని గుర్తుంచుకోవాలి. హనుమంతుల వారు కూడా సీతమ్మను వెతికేటప్పుడు సముద్రం లాంటి సమస్య ఆయన ముందుంది. కానీ హనుమంతుల వారి ముందు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఎక్కడ కూడా ఆగలేదు. చేస్తాను అని చెప్పారు, చేసి చూపించారు కూడా. ఇక్కడ సమస్యను చూసి కాదు, సమర్థతను నమ్మి ముందుకెళ్లాడని మనం గుర్తుంచుకోవాలి. శ్రీకృష్ణుల వారి జీవితం చూడండి. ఇక్కడ బాల్యం నుంచే ప్రతి అడుగు కూడా సమస్య అని మనం తెలుసుకోవాలి. కనిపించే శత్రువులు, కనిపించని కుట్రలు ఎన్నో అని చెప్పొచ్చు. కానీ ఏ సమస్యకు కూడా భయపడలేదు అని గుర్తుంచుకోవాలి. ధర్మం ఒక్కటే నాకు తోడుందని నమ్మారు. ఆ నమ్మకమే అతనికి జగద్గురు చేసిందని గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే ప్రతి మహానుభావుడి యొక్క జీవితంలో కూడా సమస్యలు ముందు వస్తాయని గుర్తుంచుకోవాలి. దాని తర్వాతే విజయాలు ఉంటాయని మనం ఎప్పుడూ కూడా గుర్తించాలి. సమస్యలు అంటే మీరు బలహీనమని కాకుండా మీరు బలంగా మారే సమయం వచ్చిందని ప్రకృతే మనకు సంకేతం ఇవ్వడం అని గుర్తించాలి. కాబట్టి ప్రతిసారి సమస్య ఎదురైతే మీకు మీరే చెప్పుకోవాలి, ఇది నన్ను ఆపడానికి కాదు, నన్ను గెలిపించడానికి వచ్చిందని గుర్తించుకోవాలి. అయితే జీవితంలో పడిపోవడం అనేది సర్వసాధారణం, కానీ లేచి నిలబడడమే అసాధారణమైన విజయం అని చెప్పొచ్చు. అయితే నేను మీరు పవర్ఫుల్ మ్యాన్ అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే సంఘర్షణ లేని జీవితం విజయం లేని జీవితంతో సమానమని గుర్తుంచుకోవాలి. మీరు మీ సమస్యలను నవ్వుతూ ఎదురుగా నిలబడండి. మరి మీరు నిలబడితే ఎస్ అని కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మోర్ బిజినెస్ అప్డేట్స్ మీ ముందుకు రావాలంటే నెంబర్ 1 తెలుగు మోటివేషన్ ఛానల్ని ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై శ్రీరామ్.